ఈరోజు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభకు విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ గారైనటువంటి సమతా సుదర్శన్ గారికి అలాగే టెమ్మూరిని పెద్దలకు అలాగే చెర్లపల్లి యూత్ సభ్యులకు అలాగే మహిళలకు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలవచ్చిన టెంబురిని గ్రామ ప్రజలకు చెర్లపల్లి గ్రామ గ్రామ నివాసులకు అందరికీ మా యొక్క సమతా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే ఈ యొక్క సమతా ఫౌండేషన్ గురించి చెప్పే ముందు వెంకటేష్ అన్న గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకు కోరుకుంటున్నాను ఈరోజు మన చెర్లపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ స్థాపకులు శ్రీ కమతా సుదర్శన్ గారికి తెర్లపల్లి గ్రామ ప్రజల తరఫున సార్ నా తరఫున మా ఊరి గురించి చెప్పగానే వచ్చిన నా మిత్రుల తరఫున మీకు హృదయపూర్వక వందనాలు సార్ అలాగే సార్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఏర్పడటానికి ఏర్పాటు చేయటానికి ఇక్కడ రోల్ పోషించిన మా పద్మాక్క మా మమ్మకి కూడా ధన్యవాదాలు సార్ ఈ తెర్లపల్లి గురించి మాట్లాడే ముందు సార్ మీ గురించి మా నాగభూషణకు మా చంద్రయ్య అని అని చెప్పడం జరిగింది సార్ అలాగే నగేష్ గారికి మా లతి గారు సార్ మన కాన్వైలు పెద్ద సార్ ముత్యం సార్ ముత్యం చాలా యాక్టివ్గా ఈ నాగభూషణ్ కానీ ముత్యం కానీ వీళ్ళు బీఆర్ఎస్లో చాలా కీలకమైన వ్యక్తులు సార్ ఈరోజు మన సమతా ఫౌండేషన్ చేసే సేవలు గుర్తించి మనతోటి రావటానికి కార్యక్రమాలలో పాలు పంచుకోవటానికి వాళ్ళు వచ్చినందుకు సమతా ఫౌండేషన్ తరఫున ఈ అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతుంది అలాగే సార్ ఈ చెర్లపల్లికి నాకు అవినాభావ సంబంధం ఉంది మీరు ప్రతి సభలో చెప్తారు సార్ మన కులమద్దు మతమద్దు పాటద్దు ఏమద్దు మనుషుల మమతలు కావాలా మనం చేసే పని వాళ్ళకు హెల్ప్గా ఉండాలా అని మీరు ప్రతి ఒక్క మాట మాట్లాడతారు ఈడ నాకు ఒక బామ్మ సార్ ఇతని వీళ్ళు వచ్చినట్టు రాజ్భవన్ సార్ సొంత బామ్మ ఇక్కడ మేము అనుకొని పద్మక్కకి చెప్పిన తర్వాత అందరికీ చెప్పడం జరిగింది పద్మక్క అందరికి చెప్పండి ఈడ కూడా సార్ తోటి కొంచెం హెల్ప్ చేపిద్దామని సార్ ఒక రెండు నిమిషాల ముందు ఒక పాపని మీకు పర్చేజ్ చేయడం జరిగింది సార్ అలాగే ఇంకా పద్మక్క ఎవరు ఉండాలని చెప్పారు సార్ ఆమె ఎవరక్క ఒకసారి నిలుసు ఒకసారి నిల్చుంటామా ఆమెకి కూడా సార్ ఎంత ముందు ఎవరూ లేరు సార్ మీ పేరేమో సార్ ఆమెకు కూడా ఎవరు లేరు సార్ పెన్షన్ అస పెన్షన్ ఎవరు లేరు ఆమెకు కూడా మీ దృష్టి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్ పాప కూడా ఉందట సార్ పాప కూడా ఉందట సార్ ఆమెకి కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్ ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి సార్ కష్టపడి పైకి వచ్చిన వారు సార్ దుబాయ్ పోయి ఇంకా వేరే దేశాలకు పోయి బాగా కష్టపడి డబ్బు సంపాదించుకొని వ్యవసాయ భూములు కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు సార్ ఇక్కడ ఇక్కడ మళ్ళీ పిల్లలు కూడా ఇక్కడ ఉన్న యూత్ కూడా సార్ చదువుకొని మధ్య మధ్యనే డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు కారణం ఏంటంటే ఎకనామిక్ అలా బ్యాక్వర్డ్ సార్ కాబట్టి నేను ఇలా గొప్ప ఫీల్ అయ్యేది ఏంటంటే సార్ మీరు నాకు రాంపూర్ టెంబూర్ని ఎట్లయితే చెప్పిరో సార్ రా ఫస్ట్ ఆఫ్ ఆల్గా మా టెంబరేన్లో మీటింగ్ పెడదాం అనుకున్న కానీ ఈ మా మిత్రులందరికీ సో చర్చించిన తర్వాతనే టెమ్మర్ ఇలా లాస్ట్లో మీటింగ్ పెడదాం ఫస్ట్ మీటింగ్ సార్ నా జీపీలలో ఫస్ట్ మీటింగ్ చెర్లపల్లి సార్ చెర్లపల్లిలో ఉండ ఎంతమంది ఉంటారో అంతమంది వచ్చేసేది సార్ అంతమంది వచ్చేసేది అమ్మ ముందర ఏ మనకు ఏ పని ఉన్నా అమ్మ విద్యలో కానీ వైద్యంగా కానీ ఇప్పుడు ఉదాహరణకు పద్మ సబిత గురించి చెప్పింది ఈ పాప గురించి కూడా సారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు రేపు మేము ఒక ఒక పని చూపిద్దాం రవిని అందరిని ఎందుకంటే సారీ మనకు అప్ప చెప్పిండు కాబట్టి ఇక్కడ నీ ద్వారా ఎవరు ఉంటారు కథ అన్ని తెలుసుకొని సార్ దృష్టిని తీసుకెళ్దాం అందరికీ మంచి జరిపి అందరికీ అయితే మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది పార్టీ కాదు ఏ పార్టీతోటి సంబంధం లేదు ఇది ఒక ఫౌండేషన్ తాను తన తను ఎంత కష్టపడి పైకి వచ్చిండో ఆ కష్టాన్ని చూసి అరే ఎక్కడైనా నా మంటల్లో కష్టపడి చాలా పేదలుంటారు కదా నా వంతుగా నాకు సాయం చేస్తా అని అచ్చిన ధర్మాత్ముడమ్మ మనకు ఎవ్వరికి కూడా ఇతను పరిచయం లేడు నాకు కూడా ఒక పదిహేను రోజుల ముందు ఇతను పరిచయం లేడు ఇతని చేసే కార్యక్రమాలన్నీ నేను రాజమహమ అప్పుడప్పుడు మేము వాట్సాప్లలో చూసుకుంటా నేను కూడా వాట్సాప్లలో చాలా మందికి పంపిస్తాను అంటే ఇక్కడ నా ఫ్రెండ్స్ చాలా మంది పంపిస్తారు అయితే మేము కూడా ఏమనుకున్నాం తెలుసా ఇప్పుడు నా మామికు కూడా కొంచెం ఒత్తిడి ఉంటుంది అయినా నేను ఇప్పుడు కూడా మీ ముంగట చెప్తున్నా రాంగది ఆ ఒత్తిడి తట్టుకొని ఖచ్చితంగా సార్తోటి ఉండి పనిచేసి పేదలకు న్యాయం చేద్దాం ఇతన్ని ఒక దేవుడిగా నిలబెడతామన్న కార్యక్రమంలో నేను ఒక భాగస్థుడైనా అలాగే మా దగ్గర నా పుషన్ ఉండడు ఇతన్ని మన వే వేళకు తెచ్చుకోవాలంటే మాకు కూడా కొంచెం కష్టతరమైన పని ఆయన ప్రతిదీ ఆలోచించి చూసి చేస్తాడు తర్వాత ముత్యం అయ్యా మా సాయిబాబా నాగేష్ నేను చంద్రయ్య ఏ పనికన్నా పోయి తర్వాత ఇప్పుడు మాకు ఇందరు మంది కలిసి రైతే మాకు కూడా కొంచెం బలం వచ్చింది ఏ పని చేయాలన్నా ఒక్కటితోటి కాదు నలుగురు ఉంటుంది పని మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ పద్మకు ఉంటుంది పక్కకు నేనుంటా ఇక్కడ రాజమమ్మతో ఉంటారు ఇందరు మంది ఉన్నారు ముత్యమైతే మీ సొంత రోడ్డుగా తిన్నాడు నేను లేకపోయినా నాగేశ్ ఉంటాడు చంద్రయ్యుంటాడు మా నాగభూషణ్ ఉంటాడు మీకు ఏ ఆపదొచ్చినా సార్ ఇంటి తలుపులు ఇరవై నాలుగు గంటలు తెలుసుంటాయమ్మా ఈయన ఎమ్మెల్యే కాదు ఎంపీ కాదు ఒక లీడర్ దగ్గరికి పోవాలంటే అక్కడున్న పిఏ కన్నా అడగాల మనూర్లో ఉన్న ఒక దొడ్డు లీడర్ తోట పోయి ఉండాలా అరే ఆగ్రా పోయి మన టిఫిన్ చేసేద్దాం చాయ్ చేసేద్దాం అట్లేం లేదు సార్ దగ్గర ఫోన్ చేయగలి ఆయన స్నానం చేసినా చెయ్యకపోయినా నేను ప్రత్యక్షంగా చూసి నిజంగా చెప్తున్నామ్మా ఆయనకు నేను అర్పించేసుకున్నా ప్రత్యక్షంగా చూసి మనం పోజేసిన మనకడ ముందు చెడుగు చుట్టడు ఆయన అది చేస్తున్నాడు ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా భగవంతుడు ఆయనకు ఏమైనా మన ద్వారా ఏదన్నా ఆ తోవ చూస్తే ఆ తోవలు మనము కూడా పనిచేయాలి ఇది మాత్రం ఎందుకంటే వీళ్ళ రేపు ఒకటే చెప్తున్నామ్మా ఇద్దరు అంటే ఇల్లు కానీ ఇద్దరు అన్నదమ్ములు కానీ ఒక అన్నదమ్ముడు ఉంటే అన్నదమ్ముడు పరిస్థితి బాగా తినాలనుకుండి చిన్నోడు బాగా మంచిగా ఉందా చిన్నోడు పరిస్థితి మంచి లేకుండా పెద్దోడు ఒక పది రూపాయలు ఇస్తేందుకు రక్త సంబంధమై ఉంటే ఇస్తడచ్చు కానీ వాళ్ళు ఇద్దరు పిల్లలు కొట్టుకుంటారు మీ అన్న మీ మరదికి ఎటుకిచ్చినావు కానీ మనకి ఏ సంబంధం లేకున్నా ఒక దేవుడు పంపిన బిడ్డగతి అయినా ఎదుర్కొన్న కష్టాలు అన్నీ ఆలోచించి ఆలోచించి నేను కూడా చేస్తా నిర్మల్ తాలూకాలో తమతా సుదర్శన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అని ప్రతి ఒక్క వ్యక్తికి గుర్తుంచుకునే గుర్తుంచుకునే విధంగా తాను పనులు చేస్తూ అందరి నోట్లలో సమతా సుదర్శన్ సమతా సుదర్శన్ మళ్ళా సారు మేము మొగోలం సార్తో కలిసిపోతాం ఇంకా కొన్ని రోజుల తర్వాత సార్ భార్య లాయర్ హైకోర్టులో ప్రాక్టీస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఆమెకు తోడుగా కూడా పద్పక్క చుట్టూ మీ అంటోళ్ళు ఇవ్వాలన్న లేడీస్ ఉన్న ఆమెతో మీరు ముందు నడుస్తే మన పేదోళ్ళని తప్పకుండా ఏ అన్నా ఏ కొంచమంటే బాగుపడతామమ్మా ఏ అవకాశం ఇచ్చినా మన ఊరు వాళ్ళందరికీ ఈ సమత ఫౌండేషన్ అధ్యక్షులకు ఉన్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాయి వెంకటేష్ గౌడన్న గారికి వెంకటేష్ గౌడన్న గారికి ధన్యవాదాలు అలాగే సాయిబాబా గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసింది